Hyderabad మీర్పేట్ పిఎస్ పరిధిలో 2 రోజుల క్రితం మిస్ అయిన 12 ఏళ్ల మహీధర్ రెడ్డి ఆచూకీ తిరుపతిలో లభించింది. ఆదివారం మధ్యాహ్నం ఇంటి నుంచి బయలుదేరిన మహీధర్ కాచిగూడ రైల్వే స్టేషన్లో టికెట్ కొని అక్కడి నుంచి తిరుపతి చేరుకున్నాడు. తన దగ్గర దాచుకున్న 1000 రూపాయలను టికెట్ ఖర్చులకు ఉపయోగించాడు. నిన్న శ్రీవారి దర్శనం కోసం ఉదయం 10 గంటలకు క్యూలైన్లో నిల్చున్నాడు. సాయంత్రం 4 గంటలకు దర్శనం పూర్తయింది. ఒంటరిగా కనిపించిన బాలుడి కదలికలను గమనించిన భక్తులు పోలీసులకు సమాచారం అందించారు. బాలుడి నుంచి వివరాలు సేకరించిన తిరుపతి పోలీసులు మీర్పేట పోలీసులకు వివరాలు చేరవేశారు. ఈ సమాచారం తెలియగానే తల్లిదండ్రులు ఆనందానికి గురయ్యారు. గతంలో చాలాసార్లు తిరుపతికి వచ్చానంటున్న మహీధర్ రెడ్డి ఆదివారం రోజు ట్యూషన్ వెళ్లకుండా తిరుపతి బయలుదేరానని చెప్తున్నాడు.
అరే
ఎప్పుడు వచ్చావురా?
మొన్న వచ్చిన,
మొన్న వచ్చావా? దేనికి?
కొండకు వచ్చిన.
కొండకు వచ్చావా? మామూలుగా నీకు అలవాటా ఇట్లా?
ఆహా, మమ్మీ వాళ్ళతో
ఎన్ని గంటలు బయలుదేరావు? నువ్వు Hyderabad ఎన్ని గంటలు బయలుదేరావు? ఎప్పుడు వచ్చావు? స్కూల్ బ్యాగ్స్ వచ్చావా?
మొన్న మొన్న 5కి బయలుదేరిన, ట్రైన్లో ఎక్కిన, వచ్చిన.
ఎందుకు వచ్చావు తిరుమలకి? గతంలో ఎప్పుడైనా వచ్చినావా?
వచ్చిన ఛాన్సర్లు 15 టైమ్స్ వచ్చిన పేరెంట్స్తోని.
నీకు అలవాటు ఉందా? ఐడియా వచ్చిందా రూట్ ఎక్కడ వెళ్ళాలి అంటే? 15 టైమ్స్ వచ్చావా? ఓకే, ఓ అందువల్ల ఇట్లా వచ్చావు.
ఈసారి ఒంటరిగా వచ్చావు నువ్వు? ఎందుకు వచ్చావు ఒంటరిగా? పేరెంట్స్ చెప్పలేదు నువ్వు?
ఆహా,
ఎందుకు ట్యూషన్ నుంచే?
ఏంటి డబ్బులు ఉండిందా? డబ్బు ఉండిందా అసలు? ఎంత ఉండింది డబ్బు?
ఉండే 1000 రూపాయల దాకా.
ఓకే, ఎక్కడ నాన్న డబ్బులు?
ఎక్కడిది?
ఎక్కడ?
నేను జమ చేసుకున్న పైసలు.
ఓకే, కేవలం స్వామివారిని చూడడానికి అంతేనా?
ఎంతసేపులో దర్శనం చేసుకున్నావు నేను క్యూ లైన్లో?
పొద్దున 10 గంటలకు పోతే 4, 5 అయింది.
బాగా జరిగిందా దర్శనం?
మరి దర్శనం అయిన తర్వాత నువ్వు ఎట్లా వచ్చావు మరి ఇక్కడికి? నీతో పాటు ఎవరైనా పరిచయం అయినారా?
ఒక అన్న దింపేస్తే నేను వచ్చేసిన ఇక్కడికి. మమ్మీకి కాల్ చేసిన, మమ్మీ నేను వస్తున్నా అని చెప్పి.
2 రోజుల నిరీక్షణ, తన బిడ్డ ఎక్కడికెళ్లాడో అని 2 రోజుల పాటు పేరెంట్స్ కన్నీటి పర్యంతమయ్యారు. తెలిసిన వారి దగ్గర ఆరా తీశారు, బంధువులకు సమాచారం ఇచ్చారు, పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎంతకీ బిడ్డ సమాచారం తెలియకపోవడంతో కంగారు పడ్డారు. ఎట్టకేలకు మహీధర్ రెడ్డి తిరుపతిలో ఉన్నాడని తెలిసింది. దీంతో పేరెంట్స్ ఊపిరి పీల్చుకున్నారు.
తిరుపతికి వెళ్ళిన అన్నాడు. ఎందుకు వెళ్ళినాడు అనేది అయితే ఏం చెప్పలేదు. ఇంటికి వచ్చిన తర్వాత అడగాలి. అయితే తిరుపతికి వెళ్ళిండు, అక్కడ సేఫ్గానే ఉన్నాడు.
అంటే ఈ 2 రోజుల నుంచి చూసాం మీరు ఎంత టెన్షన్ పడ్డారు, ఏంటి, ఎక్కడికి వెళ్ళాడు, ఏమై ఉంటుందని చెప్పేసి ఆ ఆవేదనంతా మేము చూసాము. ఈ రోజు ఒక్క క్షణం మీరు బాబుని చూడగానే ఏమనిపించింది అసలు?
బాబుని చూడంగానే చాలా ఆనందంగా అనిపించింది, నా బాబు నాకు దొరికినాడు అని.
మీరేం చెప్తారండి? ఒకవైపు ఇద్దరు బాబులు, అందులో ఇతను చిన్నవాడు. సో ఏంటి అంటే ఇప్పుడు బాబుని చూశారు, ఏం చెప్తున్నాడు, మీరేం మాట్లాడారు?
బాబుని చూసాము, సంతోషంగా ఉంది. దొరికినాడు, ఏమైపోయినాడో ఏమో అని మాకు అదొక బాధగా ఉండే.
చూశాక మాకు సంతోషంగా ఉంది. ఏం కిడ్నాప్ చేసినారేమో అని మేము అలా అనుకున్నాము. లేదు, ట్రైన్ ఎక్కిపోయే ఫుటేజ్ చూసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కర్నూలు పోయినాడేమో అనుకుని కర్నూలులో కూడా సీసీటీవీ ఫుటేజ్ చూసాము. అక్కడ కూడా మొత్తం వెతికాము కాబట్టి అక్కడ కూడా లేడు కాబట్టి ఇంకా ఏమన్నా తిరుపతి పోయినాడేమో అని మేము అనుకున్నాము.
మహీధర్ రెడ్డిని కాసేపట్లో బంధువులకు అప్పగించనున్నారు పోలీసులు. తిరుపతి నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ రాజు వివరాలు అందిస్తారు.
Hyderabad మీర్పేటలో మిస్ అయినటువంటి బాలుడు తిరుపతిలో లభ్యమయ్యాడు. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చాని చెప్తున్నటువంటి మహీధర్ రెడ్డిని పోలీసులు వాహనంలో తీసుకెళ్తున్నారు. హోమ్కు తరలిస్తారు. ఆ హోమ్ నుంచి నేరుగా తల్లిదండ్రులకు అప్పచెప్పేందుకు పోలీసులు అయితే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. అయితే ఆదివారం రోజు సాయంత్రం సమయంలో ఇంటి నుంచి వచ్చినటువంటి మహీధర్ రెడ్డి నేరుగా కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి తిరుపతి రైల్వే స్టేషన్ చేరుకున్నాడు. తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి నేరుగా ఉదయం 10 గంటల క్రితం తిరుమలకి వెళ్ళాడు. 10 గంటలకు దర్శనానికి క్యూ లైన్లో వెళ్ళి సాయంత్రం 5 గంటలలోపే శ్రీవారిని దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనం సమయంలోనే క్యూ లైన్లో ఒక వ్యక్తితో పరిచయం అయింది. అతను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, బెంగళూరుకు సంబంధించిన సాఫ్ట్వేర్ ఇంజనీర్. దర్శనం అయిన తర్వాత కూడా క్యూ లైన్లో అనుమానితంగా ఉన్నటువంటి బాలుడు క్యూ లైన్లోకి నేరుగా బుక్స్ బ్యాగ్ అంటే స్కూల్ బ్యాగ్తోనే వెళ్ళాడు కాబట్టి ఖచ్చితంగా ఆ బ్యాగ్లో ఉన్నటువంటి పుస్తకాలు చూసి అనుమానం వచ్చింది. అసలు ఎందుకు వచ్చావని చెప్పేసి ప్రశ్నిస్తే ఎట్టకేలకు తల్లిదండ్రులు కాదు, తను ఒక్కడే వచ్చినట్టుగా అంగీకరించాడు. ఆ తర్వాత విషయాన్ని తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పారు. ఆ తర్వాతనే పోలీసులకు సమాచారం అందింది. Hyderabad మీర్పేట సిఐ లోకల్గా ఉన్నటువంటి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. ఆ తర్వాత ఇక్కడ ఒక ఏఆర్ కానిస్టేబుల్ ద్వారానే ఎట్టకేలకు ఈస్ట్ పోలీసులకైతే బాలుడు ఆచూకీ లభ్యమై ఇక్కడ చేరుకున్న పరిస్థితి. ప్రస్తుతం ఇక్కడ నుంచి హోము తరలిస్తారు బాలుడిని. అక్కడ నుంచి నేరుగా తల్లిదండ్రులకు అప్పచెప్పే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే కర్నూలులో ఉన్నటువంటి సమీప బంధువు ఇక్కడికి వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ బంధువు ద్వారానే తల్లిదండ్రులకు అప్పచెప్పేందుకైతే పోలీసులు సిద్ధమైన పరిస్థితి. అయితే ఇప్పటికే తల్లిదండ్రులతో కలిసి దాదాపుగా 15 సార్లు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నాను. ఇప్పుడు కూడా కేవలము శ్రీవారిని దర్శించుకునేందుకు వచ్చాను. వచ్చే సమయంలో తాను దాచుకున్నటువంటి 1000 రూపాయల డబ్బులను తీసుకుని తిరుమల దర్శనానికి వచ్చానని చెప్తున్నాడు. అయితే 5 గంటల సమయంలోనే శ్రీవారిని దర్శించుకొని ప్రసాదాలు కూడా తీసుకున్నటువంటి మహీధర్ రెడ్డి పూర్తిగా శ్రీవారి దర్శనం కోసమే వచ్చినట్టుగా తెలుస్తుంది. అతను మిస్సింగ్ కేసు కాదు, కేవలం పోలీసులు మాత్రం మిస్సింగ్ కేసు అని తెలంగాణ పోలీసులు అయితే పెద్ద ఎత్తున ఆచూకీ కోసం కనుగొనేందుకు పెద్ద ఎత్తున గాలింపు చర్యలు చేపట్టినా ఎట్టకేలకు మిస్సింగ్ కేసు కాస్త సుఖాంతమైన పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లోనే తల్లిదండ్రులు కూడా అప్పచెప్పే అవకాశం అయితే ఉంది. కెమెరా పర్సన్ జగదీష్తో Raju, TV9, Tirupati east PS.